భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో పాతకక్షల కారణంగా అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు మారప్పగూడెంలో జీడిమామిడి, పామాయిల్ మొక్కలను నిర్దాక్షిణ్యంగా నరికివేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. జీడిమామిడి తోటలో పూత పూసే సమయంలో ఎంతో నాణ్యతగా ఎదుగుతున్న పామాయిల్ మొక్కలను ధ్వంసం చేయడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ సందర్భంగా నష్టపోయిన రైతు మాట్లాడుతూ కావాలనే కక్ష్యపూరితంగా చెట్లను నరికి ధ్వంసం చేశారని, పోలీస్ అధికారులు విచారణ జరిపి నిందితులను శిక్షించాలని, తనకి న్యాయం చెయ్యాలని కోరారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి మాది. దమ్మపేట మండలం, మారాపురం పంచాయతీ, పాతశీపురగూడెం. నా పేరు బొక్కా చంద్రం. ఇట్లా మేము తరతరాల నుండి ఈ చేను సాగు చేసుకుంటున్నాం వస్తున్నాం అండి. మరి ఎన్నో ఏళ్ళు బట్టి చేస్తుంటే జీడి మామిడి తోట, జీడి తోటను పామాల తోట ఇట్లా ధ్వంసం చేశారు. నాలుగు ఎకరాలలో రెండు ఎకరాలు మొత్తం మొత్తం నరికేసి ధ్వంసం చేశారండి. రాత్రి పన్నెండు పన్నెండు గంటలు పదకొండు పన్నెండు గంటల సుమారు లోపల. మరి ఇవన్నీ చూసి పోలీసు వారు చూసి నా ఉండ దయించి కఠిన వాళ్ళు ఎవరు నరికారు వాళ్ళని చూసి దయించి కఠిన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాను. దీనివల్ల సుమారు నాకు ఆస్తి నష్టం మూడు లక్షల కానుండి ఐదు లక్షల వరకు నాకు ఆస్తి నష్టం జరిగిందండి. దయించి పోలీసు వారు మరీ మరీ కోరుతున్నాము, నాకు న్యాయం చేయమని కోరుతున్నాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.